jagan దగ్గర లేదు. అది ముక్కుసూటిగా ఉంటుంది, స్పష్టంగా ఉంటుంది.
బుజ్జగించలేదు. హ్మ్.
ఈ కుట్ర మన మనస్తత్వం లోపల పెట్టుకుని చెప్పడం అనేది వాళ్ళకి తెలుసు. కోపం వస్తే అక్షరంలో కోపం వస్తుంది, లేదా అవకాశం లేనోడికి వేరేది.
హ్మ్.
ఒక అతను చెప్తాడు, కాపు రామచంద్రారెడ్డి అయితే తనకి చెప్పాడట, అదేంటి jagan, నేను ఫస్ట్ నుంచి ఏది ఆ రోజుల్లో నువ్వు బయటకు వచ్చిన రోజున కాంగ్రెస్లో వచ్చినప్పటి నుంచి నేను నీతో ఉన్నాను, మరి అంటే అన్నా నేను మీరు నాకు కావాలి బేసిక్గా, కానీ అక్కడ సర్వేలన్నీ మీకు వ్యతిరేకంగా ఉన్నాయి, అర్థం చేసుకోండి, నేను మీ ఫ్యూచర్ చూసుకుంటాను, మీకు ఎమ్మెల్సీ ఇస్తాను, ఆగండి అని చెప్పాడట.
హ్మ్. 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 హ్మ్.
నాకు ఎమ్మెల్సీ కాదు ఎమ్మెల్యేనే కావాలి అన్నాడట.
హ్మ్. హ్మ్.
అని నాకు బీజేపీ వాళ్ళు పిలుస్తున్నారు, తెలుగుదేశం వాళ్ళు పిలుస్తున్నారు, ఇదంటే అన్నా నేను చెప్పాల్సింది చెప్పాను, ఒక కాన్సెప్ట్ మీరు ఎక్కడున్నా బాగుండాలని కోరుకుంటాను, మీరు నా బాగా కోరుకుంటారు, నేను ఎక్కడున్నా మీరు బాగుండాలని కోరుకుంటాను, అర్థం చేసుకోండి అని చెప్పి దండం పెట్టేశాడు.
హ్మ్.
కథం.
హ్మ్.
ఇక్కడెక్కడ ఏందంటే నువ్వేం ఏం బిగుతావు ఇట్లాంటిది ఏం లేదు, కూల్గా చెప్పేశాడు.
లేదు. కూల్‌గా చేసుకున్నారంతా. హ్మ్.
దానివల్ల కోపగించుకుని బయటికి వెళ్ళిపోయాడు కాపు.
హ్మ్. అవును. అంతే.
అయినా సరే ఓకే అయిపోయింది.
అంతే. లైట్. హ్మ్.
ఈందేంటి, ఎవడైనా రెబల్ అయ్యాడా నేను చూసుకుంటా ఉండు, నేను నీకు ఏమైనా చెప్పానా, నేను మాట్లాడుతున్నాను కదా, ఇంకా సర్వే చేపిస్తున్నా, వాడితో సర్వే చేపిస్తున్నా, వీడితో సర్వే చేపిస్తున్నా, కొత్త రిపోర్ట్ రావాలి, ఇట్లా మొహమాటం భయం రెండు కూడా.
హ్మ్. ఉండు. హ్మ్. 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 ఎందుకలా భయమా? హ్మ్.
అక్కడ ఏమవుతుందో నెంబర్ 1, మనం పెట్టే క్యాండిడేట్ అంతకంటే పవర్ఫుల్ అనుకున్నప్పుడు ఎవడైనా సరే పోరా అంటాడు ఇక ఆయన.
హ్మ్. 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 అంతే గదా! హ్మ్.
తను అనుకునేది డబ్బు గనక ఇప్పుడు ఈయన పెట్టే క్యాండిడేట్ కంటే డబ్బులు ఎక్కువ పెట్టగలిగి అవతల క్యాండిడేట్ కంటే మంచి పేరు ఉంది అంటే గనక అవతల వాళ్ళు ఏదైనా మాట్లాడితే పని చూసుకోపోమంటాడు.
ఆహా! ఓకే. హ్మ్. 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 లాస్ట్ మినిట్ లాస్ట్ మినిట్‌లో కూడా మార్చేస్తారు.
నువ్వు